Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి, గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే kodali nani, ఈయన మీద ఎన్నో కేసులు నమోదైనాయి. అయితే వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా kodali nani ప్రస్తుత పరిస్థితి అనేది అష్టదిగ్బంధనం. అంటే ఓవరాల్గా kodali naniని ఇప్పుడు అరెస్ట్ నేపథ్యంలో చాలా కీలకంగా చూస్తున్నారు. ఇప్పటికే కూడా kodali nani America వెళ్ళిపోతున్నాడని ఏదైతే ఒక వార్త వచ్చిందో, ఆ ఆరోగ్యం బాగోలేక అక్కడికి వెళ్ళి మెరుగైన వైద్యం కోసం kodali nani America వెళ్ళిపోతున్నాడని ఏదైతే వార్త వచ్చిందో, kodali naniకి లుకౌట్ నోటీసులు జారీ చేశారు, తన పాస్పోర్ట్ సీజ్ చేశారు. రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్లకి, అన్ని ఓడరేవులకి, అంటే పోర్టులు, సముద్ర పోర్టులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా నోటీసులు జారీ చేశారు. kodali nani అనే వ్యక్తి కనిపిస్తే వెంటనే కూడా మాకు తెలియచేయండి అని చెప్పి జారీ చేశారు. అయితే ఒక రకంగా ఏపీ పోలీసులందరూ కూడా kodali naniని చాలా గట్టిగా టార్గెట్ చేశారు. అష్టదిగ్బంధనం అంటే నాలుగు వైపులా కూడా తన్ని మూసేశారు. అయితే తను ఎప్పుడు దొరికితే అప్పుడు మూసేద్దామని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఒకవేళ మూసారు అని అంటే మాత్రం ఇప్పుడు వల్లభనేని వంశీ పరిస్థితి అనేది ఎంత దారుణంగా ఉందనేది ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం మనం. మీడియా అంతా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. దానికి రెండింతలు ఉంటుంది. ఎందుకనంటే kodali nani మాటలు అంత దారుణంగా మాట్లాడారు. యాక్చువల్లీ kodali naniని అరెస్ట్ చేయడానికి కారణం ఈ అవినీతి కేసులు, లేదంటే కిడ్నాప్ కేసులు, దాడి కేసులు, ఇటువంటి అన్నిటికంటే కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, టీడీపీ నాయకుల్ని పచ్చి బూతులు తిట్టాడు. ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో పచ్చి బూతులు తిట్టిన మంత్రి, బూతుల మంత్రి అని పేరు రావడానికి కారణం kodali nani గారు. ఇప్పుడు ఆయన్ని అష్టదిగ్బంధనం చేశారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, kodali nani ఎప్పుడు పోలీసులకు దొరికితే అప్పుడు kodali naniని అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు అని చెప్పి ఆల్రెడీ మన మీడియా అంతా వింటున్నాము. కానీ తాజాగా చూసుకుంటే kodali naniకి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆ జారీ చేసిన తర్వాత హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఒక పెళ్లికి ఆయన హాజరవడం జరిగింది. అందులో ఫోటోలు దిగడం, అక్కడున్న విజువల్స్ అన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. మరి ఇది నిజమా అబద్ధమా అనేది తెలియాలి. అంటే నిజమా అబద్ధమా అంటే kodali nani ఆ పెళ్లికి వచ్చింది వాస్తవం. ఎందుకంటే సోషల్ మీడియాలో విజువల్స్ అన్ని వైరల్ అన్నీ అవుతున్నాయి. కానీ ప్రభుత్వం తరపు నుంచి kodali nani మీద ఉన్న కేసుల గురించి అరెస్ట్ చేస్తారని చెప్పి ఏదైతే వార్తలు వస్తున్నాయో, తను ఎక్కడ దొరికితే అక్కడ మూసేస్తారు, అష్టదిగ్బంధనం చేశారు, లుకౌట్ నోటీసులు జారీ చేశారు, kodali nani సీన్ అయిపోయిందని ఏదైతే చెప్తున్నారో, మరి అంత సీరియస్గా ఉన్నప్పుడు kodali nani ఇంత ఓపెన్గా ఎలా తిరగలుగుతున్నారు? అసలు పోలీసులు తలుచుకుంటే kodali naniని ఒక్క రోజులో పట్టుకొని స్టేషన్లో పెట్టగలరు. కానీ ఇక్కడ మాటలు మాత్రం మీడియా అంతా కోటలు దాటిపోతున్నాయి. కానీ పనుల్లో మాత్రం kodali nani ఇప్పటివరకు అరెస్ట్ అవ్వాలి. సేమ్ కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో కూడా అంతే, మొన్నటి వరకు పేర్ని నాని విషయంలో కూడా అంతే. అంటే పోలీసులు ఆ వ్యక్తి గురించి గాలింపు చర్యలు చేపట్టారు, ఎప్పుడు దొరికితే అప్పుడు మూసేస్తారు, తను ఇంకా అరెస్ట్ అవ్వడం ఖాయం, ఫైన్లు అయిపోయింది, జైలుకి వెళ్ళడం ఖాయం, ఇదే ప్యాటర్న్ మాట్లాడుతారు. కానీ ఆ వ్యక్తులు రోడ్ల మీద ఫంక్షన్లకి అక్కడికని ఇక్కడికని కార్యక్రమాలు కానీ ఈవెంట్స్ కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎంత స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే, మనం చెప్పలేం. మరి ఇక్కడ కొడాలి నానికి లుకౌట్ నోటీసులు జారీ చేసామన్నారు, అరెస్ట్ అయిపోతాడు కొద్ది రోజుల్లో అన్నారు, అమెరికా వెళ్ళిపోతున్నాడని చెప్పి అన్ని పోర్టులకి అన్ని ఎయిర్పోర్ట్లకి కూడా లుకౌట్ నోటీసులు జారీ చేసాం, తన పాస్పోర్ట్ సీజ్ చేసాం, అరెస్ట్ కోసం గాలింపు చర్యలు చేపట్టాం, ఆల్రెడీ ఇప్పటికే కూడా 5-6 కేసులు నమోదయ్యాయన్నారు. మరి గచ్చిబౌలిలో ఆయన ఒక పెళ్లికి హాజరయ్యాడు. ఏది ఏమైనా సరే కొడాలి నానిని అయితే అష్టదిగ్బంధనం చేసింది వాస్తవమే. కానీ పోలీసుల నిర్లక్ష్యమా లేదా ప్రభుత్వం పట్టించుకోవట్లేదా అనేది అర్థం కావడం లేదు. దాని మీద ఏపీ పోలీసులు అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయాల్లో నిజాయితీ, నిబద్ధత, మాట తీరు, మంచితనం అనేది చాలా ముఖ్యం. ఆయనకి మంచితనం ఉండొచ్చు, తప్పులేదు, కానీ మాట విధానం లేదు. గత 5 ఏళ్ళు కూడా ఇష్టానుసారంగా ఆయన చాలా దురుసుగా ప్రవర్తించారు. ఆయన్ని చూసి ఇంకొక 10 మంది ఇంకా దారుణంగా మాట్లాడారు. ఏది ఏమైనా సరే ఆయన ఒక 20 ఏళ్ల పాటు గుడివాడ నియోజకవర్గానికి 4 టర్మ్లు ఆయన ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి కింద చేశాడు. మరి ఆయన మాట్లాడే తీరు ఎలా ఉందనంటే అసలు ఊహాతీతం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే కొడాలి నాని టైం దగ్గరకు వచ్చింది. మరి ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతాడు అనేది చూడాలి. ప్రస్తుతానికి ఆయన హైదరాబాద్లోనే ఉంటున్నాడు అని చెప్పి ఒక వార్త అయితే నడుస్తుంది. మరి దాని మీద ప్రభుత్వం కానీ ఏపీ పోలీసులు కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మనం చూడాలి.